హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు మామిడికాయ తాండ్ర తయారీ విధానం చూపిస్తానండి. మేము ఇప్పుడు సూపర్ మార్కెట్లో మామిడికాయ తాండ్ర కొనుక్కొచ్చుకునేవాళ్ళమే. ఇప్పుడు ఇంట్లోనే తయారు చేస్తున్నానండి. నేను తయారీ విధానం చూపిస్తాను. ఒక అర కేజీ తీసుకున్నాను బంగినపల్లి మామిడికాయలు. ఇవి శుభ్రం కడిగేసి స్కిన్ అంతా తీసేసుకొని సన్న ముక్కలు కోసేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఆన్లో పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఈ మిక్సీ పట్టిన మిశ్రమం దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అర కేజీకి ఒక 50 గ్రాములు పంచదార వేసాను. బాగా స్వీటుగా ఉన్నాయి కాబట్టి మామిడికాయలు తీపి ఎక్కువ ఉన్నాయి, అందుకే ఒక 50 గ్రాములు వేసాను. మీకు ఈ వీడియోలో నుండి రెండు రకాలు చూపిస్తాను. మీకు ఏది బాగుంటే అది చేసుకోండి. ఇది బాగా ఉడకనివ్వాలి. మనకు ఉడికేటప్పుడు ఇలా అర్థమైపోద్ది మనకు ఉడికినట్టు. మధ్యలో ఇట్టా బొబ్బుల్స్ లాగా వస్తుంది. ఇటు బొబ్బుల్స్ వచ్చినప్పుడు ఇంక ఉడికినట్టేను. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని కొంచెం నెయ్యి వేసి ఈ మిశ్రమం దీంట్లో వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. అర కేజీకి పావు కేజీ అవుతుందండి ఇది తాండ్ర. బాగా చాలా బాగా వస్తుంది. ఇంక ఇది ఎండలో 2 రోజులు పెట్టేసుకున్నాను. బాగా ఎండ ఉంటే 2 రోజులు ఎండిపోద్దండి. గాలి దుమ్ము లాంటిది వస్తుందంటే ఇటు పలచటి క్లాత్ వేసుకొని పెట్టుకోండి. మాకు వర్షాలు పడి బాగా ఎండగాస్తుంది, గాలి దుమ్ము ఏం లేదు. నేను మామూలుగానే పెట్టేశాను. గాలి దుమ్ము వచ్చేవాళ్ళు అయితే ఇటు పలచటి క్లాత్ వేసుకొని పెట్టుకోండి. 2 రోజులు ఎండబెట్టానండి ఎండలో. చాకుతో చుట్టూరిట్ట గీసేసుకొని లాగేసుకుంటే అచ్చులాగా చాలా బాగా వచ్చింది.
ఇంక ఇది మనకి ఏ షేపులు కావాల్సి ఉంటే అటు కట్ చేసుకోవచ్చు. ఇంత ఈజీ అంటే ఎప్పుడు చేసుకునేవాళ్ళం. నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నానండి ఇవి. ఇదేమో ఉడకబెట్టి పోసాను, ఇంకొక రకమేమో ఉడకబెట్టకుండానే చూపిస్తాను. అది రెండు బాగానే వచ్చినాయి నాకు. రెండు సార్లు ఇట్టా రెండు సార్లు ట్రై చేశాను. ఇంకొక అర కేజీ మామిడికాయలు తీసుకొని అవి కూడా చేసుకుందాం. ఈ పక్కన పెట్టేసుకొని రెండు చూపిస్తాను. ఇవి కూడా అట్నే ముక్కలు కోసేసుకొని ఇది పటికి చిప్స్ చేస్తున్నానండి. ఒక 50 గ్రాములు వేసాను పటికి చిప్స్ అర కేజీకి. ఇవి కూడా 2 కాయలేను. పటికి చిప్స్ మెత్తగా మిక్సీ పట్టేసుకొని పౌడరు దీంట్లో వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని కొంచెం వేస్తే సరిపోద్దండి. ఆయిల్ అయినా వేసుకోండి, నెయ్యి రాసుకోండి, నెయ్యి అయినా రాసేసుకొని ఈ ప్లేట్కి పోసేసుకొని 2 రోజులు ఎండబెట్టానండి. ఇది బాగా ఎండిపోయింది. ఉడకబెట్టకుండా పోసింది అయితే బాగా ఎండిపోయింది, అసలు తొందరగా ఎండిపోయింది 1.5 రోజుకి. ఉడకబెట్టింది అయితే 2 రోజులు ఎండబెట్టాను. కేజీ కాయలకి అర కేజీ దాకా వచ్చిందండి ఇది తాండ్ర. నేను ఇంకా అంత రాదేమనుకున్నాను. ఈ బాగా ఎండలు ఉండే కాబట్టి బాగా ఎండిపోయింది.
వెయిట్ అయితే కేజీకి అర కేజీ దాకా వస్తుందండి తాండ్ర. మీకు ఏది వీలైతే అది చేసుకోండి, చాలా బాగా వచ్చింది. మా పిల్లలు ఇంక ఇప్పుడు బయట నుంచి తేవసరం లేదు, నేను ఇంట్లోనే తయారు చేస్తున్నాను యూట్యూబ్లో చూసి. చాలా బాగా వచ్చింది, మీరే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మామిడికాయ తాండ్ర చేసుకోవటం ఇంత ఈజీ అని నాకు తెలియదు అసలు. మామిడికాయలు ఈ సీజన్లో ఎక్కువ ఉంటాయి, ఇప్పుడు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారండి పిల్లలు. చేసి ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరమైనా తినొచ్చండి ఇవి. మనకి ఏ షేపులు కావాలంటే అవి కట్ చేసుకోవచ్చు.